నమస్కారం. ఓం నమ శివాయ. మేము గవిగుండు గుడిని దర్శించడానికి మదనపల్లి నుంచి వచ్చినాము. అక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నేలమల్లేశ్వర స్వామి టెంపుల్ ఉందని చెప్పిన తర్వాత మేము ఇక్కడ కూడా ఆయన్ని దర్శనం చేసుకొని చూసి వెళ్ళడానికి వచ్చినాము. ఇక్కడికి వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మదనపల్లి నుంచి మే గ్రూప్ సభ్యులం 30 మంది వచ్చినాం మేము ఇక్కడికి. ఇక్కడే మాకు మేము ఇక్కడ వచ్చిన తర్వాత గుడి వాళ్ళు కానీ మమ్మల్ని అందరినీ బాగా ఆదరించి భోజనాలు కానీ ప్రసాదాలు కానీ అవన్నీ మాకు బాగా అరేంజ్ చేసినారు. మేము ఇక్కడ 2 పాటలు భజన పాటలు పాడుకున్నాం ఆయన దగ్గర, ఆయన సన్నిధానంలో. ఈరోజు ఇక్కడ వచ్చి ఇలా ఆయన దర్శనం చేసుకున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఈ మాఘమాసంలో ఆయన దర్శనం చేసుకున్నందుకు.
ఇప్పుడు మాఘమాసం కదా, శివాలయాలన్నీ తిరిగేస్తానన్నా.
వచ్చేసేదైతే.
ఇక్కడ వచ్చి నాగలరాళ్ళు.
నాగలరాళ్ళు అవును.
ఇవి వచ్చి నేను పెట్టిండే పూల చెట్లే మళ్ళీ.
ఇవేనా?
లోపల సంపంగిని పెట్టినా, బ్రహ్మమేడి పెట్టినా.
బ్రహ్మమేడినా? అది ఎట్లా ఏదన్నా బ్రహ్మమేడి?
బ్రహ్మమేడి దాడ అది బ్రహ్మమేడి, అది వచ్చి బ్రహ్మమేడి.
ఈ చెట్టు
రుద్రాక్ష కూడా పెట్టినా. అటు చూడండి రుద్రాక్ష మా రుద్రాక్ష చెట్టు కూడా పెట్టినా లోపల.
అవునా? మనం
అది ఏడంటే ఆడ మొన్న ఇది వచ్చి జమ్మిది పెట్టినా, అన్ని రకాలు పెట్టినా, బ్రహ్మమేడి అన్ని పెట్టినా, నెమ్మిది పెట్టినా.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ పెద్ద ఆకుల చెట్టు బ్రహ్మమేడి చెట్టు సీటీఎం దగ్గర గవిగండు దగ్గర ఉంది బ్రహ్మమేడి చెట్టు.
ఇది వచ్చి మన జమ్మిది పెట్టామా, ఇక్కడ వచ్చి జమ్మిది పెట్టినా.
అదే జమ్మి చూస్తా సతాపాకు కూడా పెట్టాను,
సతాపాకు
చాలా మంచిది ముందు అది డెలివరీ అయ్యే వాళ్ళకు.
అవును, ఆడ సతాపాకు కాదు, ఆడ ఇది ఇసంద్రాకు కూడా పెట్టాను. ఇసంద్రాకు అంటే అది విషంలాగా అంటే బడే పని చేస్తుంది, తింటారు. ఇది రసము తాగుతారు. కావాలమ్మా?
ఆడ అమ్మవారు సరస్వతి అమ్మగారు ఉన్నారు చూడండి అమ్మా.
అప్పుడే చూస్తున్నా.
చూసారా?
ఇవంతా మీ దీనికి పెడతాము. మీ గ్రూప్లో నన్ను నా నెంబరు అమ్మాయికి పెట్టినా. మీరందరూ ఆ గ్రూప్లో ఉన్నారు కదా, మీకు ఎందుకంటే మనిషి మనిషికి మనకు గ్రూప్లో పెట్టేస్తే మీరు కావాలి అందరూ చూసుకుంటారు కదమ్మా. ఇచ్చినా నేను ఆ ఫీడ్ చేసినా చెప్తా బాబుకి. ఇప్పుడు శివరామరెడ్డి నేను ఫీడ్ చేసినాను. ఇప్పుడు మనం చూస్తున్నది ఆ గవి ఉండే రాయి. ఈ రాయి పైకి వచ్చి చూస్తున్నాము, గుడి పైకి. ఈ రాయిలోనే దేవుడు వెలిసినది. ఇది పెద్ద గుండు అన్నమాట. ఈ గుండులోనే లోపల రాయిని తులుసుకొని దేవుడు ఇక్కడ లింగాకారంలో వెలిసినాడు శివుడు. ఈ స్వామిని గవి గంగాధర స్వామి అంటారు. ఓం నమః శివాయ. ఈ గవికి ఓం నమః శివాయ. గవిని సందర్శించడానికి వస్తున్న యాత్రికులు, భక్తులు. ఓం నమః శివాయ. ఆ వాకిలు తీసుకోమండి. ఏ ఊరు మీది? ఎంత? మదనపల్లె. ఓకే, రెండు ఆటోలకు వచ్చినారా? శివరాత్రికి రండి మా, బాగుంటుంది.
ఎప్పుడో వచ్చినా నేను కూడా ఇప్పుడు వస్తాను ఫస్ట్ నాకు.
అవునా?
మేము ధ్యానం క్లాస్ దీంతో వచ్చింది.
అక్కడ కోనేరు ఉంది, అక్కడ సరస్వతి అమ్మవారు కూడా ఉన్నారు, అక్కడ చూడండి.
అదే ఏదో అమ్మవారు ఉన్నారు.
సరస్వతి అమ్మగారు
మీది ఈ ఊరేనా?
మాది తమ్మలపల్లి. మేము శివార్త అని యూట్యూబ్ వాళ్ళు మేము.
తంబళ్లపల్లి. మేము ఆడైతే పరకామణికి వస్తాము, మల్లయ్యకొండ.
అవునా? అయితే మమ్మల్ని చూసింటారే.
మేము ఈ వచ్చే వాళ్ళందరూ అక్కడికి వచ్చే వాళ్ళే. తంబళ్లపల్లి అంటే
వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, నమో పార్వతీ
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పతే హర హర మహదేవ శంభో శంకర.
చెప్తున్నాడు, ఒక గీతలోనే చెప్తున్నాడు, భగవద్గీతలోని, నువ్వు ఆశించి నాకేమి చేయొద్దు, కష్టపడి బాధపడిన వాళ్ళేనంట ఆయన చూస్తాడు. ఆయన పెట్టేది కూడా వాళ్ళకేనంట, కష్టం కానీ బాధ కానీ పెట్టేది వాళ్ళకేనంట. అన్నీ ఉన్న వాళ్ళకి మాత్రము మళ్ళీ పుట్టిస్తాడంట, మళ్ళీ మనం దాన్ని మళ్ళీ రిపీట్ చేయాలంట. ఆ జీవితాన్ని ఆశించాలి అనేప్పుడు ఆయన ఈ జన్మతోనే మనకు స్వస్థ చెప్పేస్తాడు. ఆయన లేక ఐక్యమైపోతాం. అంటామంది వాళ్ళ కర్మ వాళ్ళ కర్మ అంటాం కానీ అట్లా అనకూడదంటాం. కర్మ అనేది కూడా మనం వాడకూడదంటాం. ఆ కర్మ మన దగ్గరనే మనకే తోడవుతుందంటాం. కష్టంలో ఉన్న వాళ్ళకి వాళ్ళని ఆదరించండి, కానీ మనం ఇవ్వకపోయినా కూడా మా మేమున్నామని ఇట్లా భుజం తట్టండి చాలు, ఏం అవసరం లేదు. మేమున్నాం, నువ్వు బాధపడద్దు, దుఃఖంలో ఉన్నా ఆకలితో ఉన్నా ఏమున్నా మేమున్నాం, నువ్వు పెట్టద్దు, నువ్వు చెయ్యొద్దు, హెల్ప్ చేయొద్దు, మేమున్నాము అనే వాళ్ళకు ఇట్లా కొట్టే దాంట్లోనే ఉంటుందంట వైబ్రేషన్. ఎందుకంటే అక్కడ పోతే కూడా ఇంకా నాకు తెలుస్తుంది, నాకు విషయం తెలిసి. ఈషా ఫౌండేషన్ దగ్గరికి పోతే సేమ్ అదే, అక్కడ ఉండే అక్కడ చూపించేదంతా అయితే అదే, దీనికి సంబంధించినది యోగా సంబంధించినది అది. ఆయన యోగా దీంట్లోనే కూర్చో ఉంటాడు, దాంట్లోనే చాలా బాగా చేస్తున్నారు. వాటికి పోతే కూడా మనం పోయినామా వచ్చినామా అనేది కాదు, గుడికి వచ్చినామా లేదని కాదు, ఏదన్నా ఉంటే ఇక్కడ వదులుకొని మనం పోవాలి. ఒకటొకటి వదిలేయండి, అన్నీ వదిలేయద్దండి. ఒకటొకటి ఒక చోట పోయినప్పుడు ఒకటి వదిలేయండి, ఫ్రీ. ఏమీ లేకపోయినా కూడా మన జీవితము సంతోషంగా చూసుకుంటాడు ఆయన. వీపున మోపున ఉండి కూడా చూసుకుంటాడు ఆయన. అంతా ఆయనలోనే ఉంది, మనలో ఏం లేదు. నడిపించేది ఆయనే, గిట్టించేది ఆయనే, పుట్టించేది ఆయనే, మనదేమీ లేదు. ఎందుకంటే ఉండడానికి పుట్టాం కాబట్టి అన్నీ కావాలా, గూడు కావాలా, తినడానికి కావాలా, దానికి ఎంత కావాలో అది దాన్నే సమకూర్చుకొని మనం బ్రతకడము అవసరం. కానీ 4 తరాలు సంపాదించి పెట్టినామంటే వాడు మళ్ళీ పుట్టాలంట, వాడు మళ్ళీ ఆ కర్మాన్ని ఉన్నాయి కదా బాగా పెట్టుకున్నాం కాబట్టి మళ్ళీ పుట్టాలా, మళ్ళీ తీర్చాలా, అన్నీ తెచ్చుకుంటా పోవాల. అదే ఏమొద్దు మాకుండి కాబట్టి భగవంతుడు ఇచ్చినాడు, అన్నీ ఉన్నాడు, పండుకునే దానికి ఇచ్చినాడు, గుడ్డకి ఇచ్చినాడు, కూటికి ఇచ్చినాడు, అన్నీ ఉన్నాయి, గూడుంది, వర్షం వచ్చిన అంతవరకు ఆలోచిస్తే అయితే మరి జన్మ ఉండదు, ఆయనే చూసుకుంటాడు. ఎంతో ఉంది. ఇది నేను చెప్పలేదు, మా ఉండే ధర్మంలో నేను తెలుసుకొని మీకు చెప్తున్నాను అంతే. అది కూడా తెలుసు అనే భావన అయితే ఉండకూడదు అనేది గీతలో చెప్తా ఉన్నాడు భగవంతుడు కూడా. నాకు తెలుసు, ఇంత తెలుసుకొని నాకు తెలుసు అనేస్తే అక్కడే వేసేస్తాడంట ఆయన. కర్మాన్ని తోడు తోడుకు పెడతా పోతాడంట. తెలిసినా కూడా నాకు తెలియదు అన్నప్పుడు ఆయన ఇంకా మనకు తెలియజెప్తా వస్తాడంట, జ్ఞానాన్ని పోస్తా వస్తాడు ఆయన. మనకు సంకల్పాన్ని ఇస్తాడు. నా బిడ్డ తెలిసి కూడా ఆ మాట అంటే అహం లేదు అని, అహం లేని వాళ్ళకు తోడు ఉంటాడు, కానీ అహం ఉన్న వాళ్ళకు తోడు మాత్రం ఒకటికొకటి నేను మళ్ళా వీళ్ళని పుట్టిస్తాను. ఎందుకంటే జ్ఞానం లేదు, మనం చెప్పితే గానీ తెలుసుకోలేంత కాదు, మన జ్ఞానం అన్ని ఇచ్చినాడు, ఒక మానవునికి ఇచ్చినాడు, ఏ దానికి ఇచ్చినా. కాబట్టి గ్రహించే శక్తి మనకుంది. కష్టం వీళ్ళు మనసు తెలుసుకునేంత ఇది ఉంటుంది. తను బాధపడతా అంటే ఎందుకు బాధపడతా అనేది చూడడానికి కన్నులు ఇచ్చినాడు దేవుడు. ఆకలి అయితే కడుపు పొట్టిచ్చినాడు, ఆకలి లేదా అని గమనించాలంట, వాళ్ళు తిన్నారా లేదా. చెప్పినారు కదా అతి దేవోభవ అంటే ఉన్న వాళ్ళకి మనం పెట్టాల్సిన అవసరం లేదు, బయట నుండి వచ్చినా కూడా టయానికి వస్తే మనం వండి పెట్టాలంట.
చేసుకున్నా నువ్వు?
తన ఊరు ఇది కాదు కదా, తన ఊర్లో ఉండే
మీకు ఏడుంటే
అవునా?
వాళ్ళకైతే ఇబ్బంది లేదు, బయట ఊరు నుండి వచ్చిన వాళ్ళకి మనకి ఎంత ఓపిక లేకపోయినా చేసి పెట్టాలంట. బయట ఊరు నుండి వచ్చిన వాళ్ళకు కూడా టయానికి మనం అన్నం పెట్టాలి, వాళ్ళకి వండి పెట్టైనా పెట్టాలి. అయ్యో బాగా వచ్చినాడు అని చెప్పాలి అనుకునేది ఫ్యాషన్ ఎక్కువైపోయింది ఇప్పుడు. వీళ్ళు రాకుంటే బాగుండే అనేది ఉండకూడదు మనిషికి మాత్రం. నువ్వు ఏ దానం చేయకున్నా ఏది చెప్పినా అన్నం పెట్టాలంట. గుడ్డదానము అన్నదానం తప్పితే ఏ దానానికి కూడా వర్తించదు. ఓం నమః శివాయ. చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. ఈ రోజంతా చాలు, ఈ సంవత్సరం అయినా చాలంటే మరి జన్మ ఉండదు, మరి జన్మ కూడా ఉండదు చెప్పాలంటే ఒక మాట ఇచ్చినామంటే. మళ్ళీ మరి జన్మ కావాలన్నా మళ్ళీ మనకు జన్మ వద్దా అనేది చెప్పండి మా. ఎవరికి ఇష్టము? మరి జన్మ కావాలన్నా మరి జన్మ వద్దా? ఏది మంచిది రెండిట్లో?
రెండిట్లో ఏది కరెక్ట్? జన్మ కావాలా అమ్మ? ఎంత బాగా చెప్తే ఇంకా మనము మళ్ళీ పాడతాను, దాన్ని వినండి. మళ్ళీ పాడతాను లాస్ట్లో కొంచెం మైండ్ చేసుకోండి. ఇష్టం ఆయనకి ఎంత మౌనంగా ఉంటే అంత వాళ్ళ మీద ప్రెజర్ ఎక్కువ ఉంటుంది. ఆయన ఇష్టపడేది కూడా ఆయనే. ఆయన వచ్చి ఒళ్ళో కూర్చుంటాడంట మౌనంగా ఉండే వాళ్ళ దగ్గర. పెద్దవాళ్ళు కూడా చెప్పినారు కదా, విని రాండి కానీ అని రావద్దు అంటారు శాస్త్రం ప్రకారం. వినొచ్చేది మంచిదంట, అనొచ్చేది మంచిది కాదంట. ఎంత ఉన్నా కూడా మనం కొట్టినా కూడా కొట్టించుకున్నాడు, తప్పేం లేదు. మన పాపం వాళ్ళు తీసుకున్నారు అంతే, మనలో ఉన్న దరిద్రాన్ని వాళ్ళు పంచుకున్నారు అని అనుకోండి అంతే. మనం బాగా ఫీల్ కాకూడదు, మాట పడకూడదు, ఏ దానికి ఆత్మాభిమానం లేనిది లొంగకూడదు. అంత తప్పితే దేవుడు ఏది చెప్పలేదు. దేనికైనా ఆత్మాభిమానాన్ని వీడకూడదు. అది వీడినామంటే ఆ మనిషికి వాల్యూ లేదు అనేది భగవంతుడు కూడా మనకు వేసేస్తాడు.
నిర్మలభాషితశోభితలింగం మతదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణసర్పవినాశనలింగం తత్ప్రణమామి సదా శివలింగం. నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం. నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ.
గుణాశేషాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రతిష్ఠాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి గుణగణనాయకాయ గుణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణాసీనాయ ధీమహి. గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి. గణేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి. గణేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. గణేష్ మహారాజ్ की जय। గణేష్ మహారాజ్ की जय। గణేష్ మహారాజ్ की जय। నమో పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర.
దీంట్లో లేదు.
ఆటగదరా నీకు అమ్మ తోడు, ఆటగదరా శివా, ఆటగద కేశవా, ఆటగదరా శివ, ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మ తోడు, ఆటగదరా శివా, ఆటగద కేశవ. ఆటగద జననాలు ఆటగద మరణాలు, ఆటగద జననాలు ఆటగద మరణాలు, మధ్యలో ప్రణయాలు ఆట నీకు, ఆటగదరా శివా, ఆటగద కేశవా, ఆటగదరా శివ, ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మ తోడు, ఆటగదరా శివ, ఆటగద కేశవ. ఆటగద సుల్తాలు ఆటగద పల్తాలు, ఆటగద సుల్తాలు ఆటగద పల్తాలు, ఆటగద అల్తాలు ఆట నీకు, ఆటగదరా శివా, ఆటగద కేశవా, ఆటగదరా శివ, ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మ తోడు, ఆటగదరా శివ, ఆటగద కేశవా. ఆటగదరా నలుపు ఆటగదరా తెలుపు, ఆటగదరా నలుపు ఆటగదరా తలుపు, నలుపు తెలుపుల గెలుపు ఆట నీకు. ఆటగదరా మన్ను ఆటగదరా మిన్ను, ఆటగదరా మన్ను ఆటగదరా మిన్ను, మిద్దె ఉంచి ఆడేవు నన్ను. ఆటగదరా శివా ఆటగద కేశవా, ఆటగదరా శివ ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మ తోడు. ఆటగదరా శివా ఆటగద కేశవా, ఆటగదరా శివా ఆటగద కేశవా. హర హర మహాదేవ హర హర మహాదేవ
శంభో శంకర. శంభో శంకర.
హర హర మహాదేవ హర హర మహాదేవ
శంభో శంకర. శంభో శంకర.
హర హర మహాదేవ
శంభో శంకర.
ఓం నమః శివాయ.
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 పార్వతీ
పతే హర హర మహదేవ శంభో శంకర.
నడుము.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ.
శంభో శంకర.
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 నమః
శివరాత్రి నెల కదా. ఇదేం గుడ్డ? రా, అమ్మా. వస్తాను, వస్తాను. ఎందుకు సిగ్గుచేస్తావు నువ్వు? మూడు. ఏంది, ఐదు వేసేసినావు? అవునా? అవునా? మా నామాలు మీరు పెట్టాలి.
కింద పెట్టిన, కింద పెట్టిన, కింద పెట్టిన.
ఆ గిర్ర ఉంటే చాలా అదృష్టవంతుడంట శివలింగానికి. ఆ గిర్రలు ఉంటాయి.
శివాయ మంగళం. ఓం మంగళం, ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఓం మంగళం, ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం. ఓం మంగళం, ఓంకార మంగళం. ఓం నమః శివాయ మంగళం.
హర హర మహాదేవ.
శంభో శంకర.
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 ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః.